Hi viewers, welcome to Indrakeeladri real estate. మా సంస్థ వారు మీ కొరకు ఒక చక్కటి ఓపెన్ సైట్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసరికి పాతపాడు ఏరియా అండి. కొత్తగా వేస్తున్న గన్నవరం కాజా టోల్ గేట్కి వెళ్ళే హై పశ్చిమాన బైపాస్ రోడ్డు దగ్గరలో అండి. బైపాస్కి త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అండి ల్యాండ్ వచ్చేసరికి. చూస్తున్నారు కానీ కనిపించేదే బైపాస్ రోడ్డు. గన్నవరం పెద్దవటిపల్లి నుంచి చెన్నై టోల్ గేట్కి వెళ్ళే, కాజా టోల్ గేట్కి వెళ్ళే పశ్చిమాన బైపాస్ రోడ్లో కలిసిద్ది అనమాట ఈ బైపాస్ రోడ్డు. ఇక్కడ నుంచి రామవరప్పాడు ఐదు కిలోమీటర్లు, విజయవాడ ఎనిమిది కిలోమీటర్లు, బస్ స్టాండ్ రైల్వే స్టేషను. దీని దగ్గరలో సి సిటీ ఫస్ట్లో చూశారు కదండి, సి సిటీ వాళ్ళ వెంచర్ కూడా డెవలప్మెంట్ అయిన వెంచర్ కూడా ఉంది. ఒక కిలోమీటర్ దూరంలో డీమార్టు, మామిడికాయ పాకలు దీని దగ్గరలో కూడా ఉందన్నమాట. ఇది రోడ్డు ఫేసింగ్. ఈ ల్యాండ్ వచ్చేసరికి రోడ్డు ఫేసింగ్ అండి. ఇది కమర్షియల్గా కూడా ఉపయోగపడిద్ది. ఈ ల్యాండ్ వచ్చేసరికి కమర్షియల్గా కూడా ఉపయోగపడిద్ది. చిన్న చిన్న షెడ్లకే కానీ, టింకరింగ్ షెడ్లకే కానీ, కార్లు పెయింటింగ్ షాప్కే కానీ, లేదా గోడాలకే కానీ, లేదా ఫర్నిచర్ తయారీకే కానీ, లేదా హోటల్స్కి బాగా ఉపయోగపడిద్దండి. ఇది main road facing, east north corner. ఈ మెయిన్ రోడ్డు వచ్చేసరికి అరవై అడుగుల రోడ్డు, నార్త్ వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇదేనండి సైట్ వచ్చేసరికి తూర్పు ఉత్తరం కార్నరు. వీటి డైమండ్స్ వచ్చేసరికి ముప్పై తొంభై, ముప్పై తొంభై. ఇది పూర్తిగా తీగల కింద ఉందండి, ఐడెన్షన్ తీగల కిందే ఉంది. చూస్తున్నారు కదా, ఐడెన్షన్ తీగల కిందే ఉంది ఇది వచ్చేసరికి పూర్తిగా. ఇది మొత్తం మూడు వందల పది గజాలు, మూడు వందల పది గజాలు అన్నమాట. ఇది మొత్తం వచ్చేసరికి ఓనర్ గారు వచ్చేసరికి బిల్లు మొత్తాగా నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. బిల్లు మొత్తాగా నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఎక్కువగా వేరియేషన్ అయితే ఎక్కువ ఉండదు, ఎక్కువ వేరియేషన్ అయితే ఉండదన్నమాట. కమర్షియల్గా కూడా ఉపయోగపడిద్ది, హోటల్స్కే కానీ, షాపుల కిందే కానీ, వర్క్ షాపుల కిందే కానీ దేనికైనా బాగా ఉపయోగపడిద్దండి రోడ్డు ఫేసింగు ఇది వచ్చేసరికి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.